Pawankalayan ఇటీవల హరిహర వీరమల్లు సినిమాతో వచ్చి ప్రేక్షకులను మెప్పించాడు. త్వరలో సెప్టెంబర్ 25న OG సినిమాతో రాబోతున్నాడు. అంటే సమయం చాలా తక్కువ ఉంది. దానికి తగ్గట్లు ప్రమోషన్స్ కూడా చేయాలి. ప్రస్తుతం OG సినిమా షూటింగ్ పూర్తి చేసుకుని పోస్ట్ ప్రొడక్షన్ పనులు జరుపుకుంటుంది. గ్లిమ్స్ కూడా రిలీజ్ అయింది. OG సినిమా నుంచి ఆగస్టు 2న ఫస్ట్ సాంగ్ విడుదల చేస్తామని చిత్ర యూనిట్ ముందే చెప్పింది. అయితే ఫస్ట్ లిరికల్ సాంగ్ని సాయంత్రం విడుదల చేస్తారని అంతా భావించారు. అయితే సాయంత్రం ఉంటుంది రచ్చ, మొదలు పెడదామని అందరూ ఫ్యాన్స్ ఫుల్ ప్రిపేర్డ్గా ఉన్నారు. కానీ చెప్పిన సమయానికంటే ముందుగా సాంగ్ రిలీజ్ చేసేశారు. ఇంతకీ సాంగ్ ఎలా ఉంది అనేదిగా మీ డౌట్. తమన్ మ్యూజిక్ ర్యాంప్ ఆడించింది. తెలుగు, ఇంగ్లీష్, జాపనీస్ పదాలతో ఫాస్ట్ బీట్ అదిరిపోయింది. అయితే అక్కడక్కడ మ్యూజిక్ డామినేట్ చేసి లిరిక్స్ అర్థం కావట్లేదు. అయినా సరే ఈ ఫాస్ట్ బీట్ మ్యూజిక్లో ఏదో మ్యాజిక్ ఉంది. ఇక పవన్ రేంజ్లో స్టైలిష్గా సూపర్ కోరస్తో అదిరిపోయింది. ఈ సాంగ్ మాత్రం పవన్ ఫ్యాన్స్కు పూనకాలు తెప్పించడం గ్యారంటీ. అక్కడక్కడ పవన్ తుపాకులతో చేసిన హల్చల్ ఈ లిరికల్ వీడియో హైలైట్గా చెప్పుకోవచ్చు. ఈ సాంగ్ Pawankalayan అభిమానులు మాత్రమే కాదు, సామాన్య ప్రేక్షకులకు సైతం గూస్ బంప్స్ వచ్చేలా ఉందని చెప్తున్నారు. ఎందుకంటే తమన్ మ్యూజిక్ కదా, తమన్ మ్యూజిక్లో ఏదో మ్యాజిక్ ఉందబ్బా. దీనికి Pawankalayan పర్ఫార్మెన్స్ యాడ్ అయితే ఆ కిక్కే వేరంటున్నారట ఫ్యాన్స్. OG సినిమాలో ఫస్ట్ సాంగ్ ఫైట్ స్ట్రాంగ్కు మంచి హైప్ అండ్ ఎనర్జెటిక్ ట్యూన్ ఇచ్చాడు తమన్. ఆయన బీట్స్ మామూలుగా లేవు, వింటుంటే ఎవరికైనా ఒక హై రావటం గ్యారంటీ. సాంగ్ అంతా ఒక ఎత్తు, పాటలో Pawankalayan లుక్స్ మరో ఎత్తు. ఈ సినిమాలో ఆయన ఉన్నంత హ్యాండ్సమ్గా మరొక సినిమాలో లేరని చెప్పటం అతిశయోక్తి కాదు. Turn off the music, turn off the violence, turn off the music అంటూ ఈ fire storm lyrical video start అవుతుంది. OG నుంచి వచ్చిన ఈ ఫస్ట్ లిరికల్ సాంగ్ యూట్యూబ్ను షేక్ చేస్తుందని చెప్పాలి. హీరోయిజాన్ని మరో లెవెల్లో ఎలివేట్ చేసేలా మ్యూజిక్ డైరెక్టర్ ఎస్ఎస్ తమన్ అద్రిపోయే సాంగ్ ఇచ్చాడు. There will come a leader Ojas Gambhira అంటూ ఇంగ్లీష్ లిరిక్స్తో సాంగ్ సాగుతోంది. అలలిక కదలక భయపడేలే, క్షణక్షణం ఒక తల తెగిపడేలే అంటూ పవర్ఫుల్గా సాగుతోంది ఈ సాంగ్. మధ్యలో ఫైర్ is coming అంటూ ఇంగ్లీష్ లిరిక్స్ కూడా అద్భుతంగా ఉన్నాయి. పగరగిల ఫైరు అంటూ Pawankalayan పవర్ఫుల్ హీరో క్యారెక్టర్ను చెప్పే ప్రయత్నం చేశారు. ఈ లిరికల్ వీడియోలో Pawankalayan యాక్షన్ సీక్వెన్స్ కూడా మరో రేంజ్లో ఉంది. OG OG you better remember the name అంటూ లిరిక్స్ ఫైర్ పుట్టించాయి. ఈ సాంగ్ను తెలుగుతో పాటు జాపనీస్, ఇంగ్లీష్ భాషల్లో కూడా కలిపి రాసినట్లుగా తెలుస్తోంది. ఈ పాటని తమిళ స్టార్ హీరో శింబుతో పాటు తమన్, దీపక్, నజీరుద్దీన్, భారత్ రాజ్, రాజ్ కుమారి కలిసి పాడారు. ఈ సాంగ్తో సినిమాపై మరిన్ని అంచనాలు నెలకొన్నాయి. ఈ సాంగ్లో తెలుగు లిరిక్స్ని విశ్వ శ్రీనివాస్ మౌలి రాయగా, ఇంగ్లీష్ లిరిక్స్ని రాజకుమారి రాయగా, జాపనీస్ లిరిక్స్ని అద్వితీయ ఉజ్జాల రాశారు.
పవర్ స్టార్ Pawankalayan అభిమానులు ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్న సినిమాలో OG ఒకటి. సుజిత్ దర్శకత్వంలో గ్యాంగ్స్టార్ యాక్షన్ నేపథ్యంలో తెరకెక్కుతున్న ఈ సినిమాపై అంచనాలు భారీగా నెలకొన్నాయి. ఫ్యాన్స్ దీనికోసం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. ఈ సినిమాకు సెన్సేషన్ మ్యూజిక్ డైరెక్టర్ తమన్ సంగీతం అందిస్తున్నారు. కాబట్టి తమన్ మ్యూజిక్ ఎలా ఉంటుంది? భగవతి కేసరికే అలా వాయిస్తే మరి తమన్కు ఇష్టమైన హీరో పవన్కు ఏ రేంజ్లో వాయించి ఉంటాడు అనే ఆసక్తి ఫ్యాన్స్లో కనిపిస్తోంది. ఎందుకంటే భగవంత్ కేసరి మ్యూజిక్కి థియేటర్స్ దద్దరిల్లాయి. మ్యూజిక్ మంచి టాక్ తెచ్చుకుంది. Pawankalayan అంటే తమన్ ఖచ్చితంగా ప్రత్యేక శ్రద్ధ పెడతాడు. ఆచితూచి మ్యూజిక్ అందిస్తాడు. పవన్ కళ్యాణ్కు సంబంధించి అతని heroic elevations, dance, background RR విషయంలో ఫ్యాన్స్ని ఖచ్చితంగా గూస్ బంప్స్ వచ్చేలా చేయాలి. థియేటర్స్లో ఫ్యాన్స్కు పూనకాలు తీసుకురావాలి, అందులో నో డౌట్. అందుకే తమన్ టీంకు ప్రత్యేకంగా ప్రతి విషయంలో సలహాలు ఇస్తూ అన్ని సౌండ్స్ జాగ్రత్తగా చేసుకుంటాడని టాక్. పవన్ ఇప్పుడు ఏపీ డిప్యూటీ సీఎం. ఏ మాత్రం కొంచెం అటు ఇటైనా ఇబ్బంది కలుగుతుంది కాబట్టి ఫస్ట్ OG కంప్లీట్ చేశాకే వేరే ప్రాజెక్టు మీద దృష్టి పెట్టాలని డిసైడ్ అయ్యి వర్క్ చేస్తున్నట్టు తెలిసింది. సినిమా రిలీజ్ డేట్ దగ్గర పడుతోంది. తమన్ ప్రతి మ్యూజిక్ క్లిప్ కూడా ఒకటికి రెండు సార్లు చెక్ చేస్తున్నట్లు, ఏమన్నా చేంజ్ ఉంటే ఎంత టైం అయినా పర్లేదని కంప్లీట్ చేయకుండా స్టూడియో నుంచి కదలకుండా వర్క్ చేస్తున్నాడని చెప్పుకుంటున్నారు. దాంతోపాటు OG ప్రీ రిలీజ్ ఈవెంట్స్లో ఏ ఏ పాటలు పాడాలి, పవన్ మానియాను ఎలా హ్యాండిల్ చేయాలి అనే దానిపై తమన్ వర్క్ చేస్తున్నట్టు టాక్. ఇప్పటికే దీనిపై రిహార్సల్స్ కూడా మొదలు పెట్టినట్లు తెలుస్తోంది. రిహార్సల్స్ సందర్భంగా తమన్ కొన్ని చేంజెస్ కూడా చేశారట. శివమణి డ్రమ్స్ మ్యాండేటరీగా ఉండాల్సిందే. ఇంతకు ముందులా రెగ్యులర్ ప్రాసెస్ కాకుండా కొంచెం డిఫరెంట్గా పవన్ కళ్యాణ్కు తగ్గట్లుగా ఎలా చేయాలి కొన్ని సలహాలు కూడా కొంతమంది దగ్గర తమన్ తీసుకున్నట్లు సమాచారం. ఈ గ్యాంగ్స్టర్ యాక్షన్ డ్రామా కోసం పవర్ స్టార్ ఫ్యాన్స్ ఎంతో ఎగ్జైటింగ్గా ఎదురుచూస్తున్నారు. ఇప్పటికే రిలీజ్ అయిన ఫస్ట్ లుక్, టైటిల్ టీజర్ విపరీతంగా ఆకట్టుకున్నాయి. షూటింగ్ కంప్లీట్ అవ్వడంతో దసరా స్పెషల్గా థియేటర్లలోకి తీసుకురావాలని ప్లాన్ చేస్తున్నారు. చెప్పిన సమయానికి రిలీజ్ అవుతుందా లేదా అనేది పక్కన పెడితే మేకర్స్ ఫస్ట్ సింగిల్తో మ్యూజిక్ ప్రమోషన్స్ షురూ చేస్తున్నారు. అయితే ఈ సాంగుకు ఒకరోజు ముందు పాట లీక్ అయిందంటూ తమన్ హడావిడి చేసిన ఒక వీడియో నెట్టింట వైరల్ అయింది. అందులో తమన్ ప్రాంక్ కామెడీ చేశాడు. అది ఫ్యాన్స్కు ఒకవైపు భయాన్ని, మరొక వైపు సంతోషాన్ని తెచ్చిపెట్టింది. స్ట్రోమ్ సాంగ్ లీక్ అయిందని డైరెక్టర్ సుజిత్కి తమన్ ఫోన్ చేస్తాడు. నువ్వు ఒక్కడివే ఉన్నావా, పక్కన ఎవరు లేరుగా అని డైరెక్టర్ సుజిత్కి చెప్తాడు. సుజిత్ పక్కకి వచ్చి ఏమైందో చెప్పన్నా అని అడుగుతాడు. చిన్న ఇష్యూ వచ్చింది, ఇది చెప్పాలంటే నా చేతులు వణుకుతున్నాయి, ఎలా లీక్ అయిందో తెలీదు, ఫుల్ ఆడియో సాంగ్ బయటకు వచ్చేసింది, ఏం చేయాలో నాకు అర్థం కావటం లేదు అని తమన్ కంగారుగా చెప్తాడు. తమన్ మన టీం నుంచి ఎవరు లీక్ చేశారో అని ఆలోచిస్తున్నావా, ఎక్కడ నుంచి వచ్చిందనేది మనం స్టార్ట్ చేసుకుంటే బెటర్ అని సుజిత్ తమన్కు ఆన్సర్ చెప్తాడు. నాకు భయంగా ఉంది అంటూ తమన్ పెద్దగా నవ్వేస్తాడు. ఇదొక ప్రాంక్ కాల్ అంటూ అసలు విషయం తాపీగా చెప్తాడు. ఒకవేళ ఇది నిజమైనా ఓకే అంటానే తప్ప అంతకు మించి ఏముండదు అని సుజిత్ కూల్గా చెప్తాడు. వెంటనే తమన్ అసలు ఆ సాంగుని ఎలా బయటకు రానిస్తా బ్రో, లీక్ అవ్వకుండా లాక్ వేసి పెట్టాను అంటాడు తమన్. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇప్పుడు ఫస్ట్ సాంగ్ వచ్చేసింది. మొత్తం మీద చిత్ర యూనిట్ దీన్ని బట్టి హరిహర వీరమల్లు విషయంలో జరిగిన తప్పులు రిపీట్ కాకుండా చూసుకున్నట్లు తెలుస్తోంది. సాంగ్ అయితే యూత్ను, పవన్ ఫ్యాన్స్ను విపరీతంగా ఆకట్టుకుంటుంది అనటంలో సందేహం లేదు. తమన్ మరోసారి తన మ్యూజిక్తో ఉతికారేశాడు. Complete credit goes to Thaman and Sujeeth. మరి సాంగ్ అయితే నాకు బాగా నచ్చేసింది. మీకెలా ఉందో కమెంట్స్ రూపంలో చెప్పండి.